నమస్కారం అండి, నా పేరు Dr.Rakesh kumar. మనము గురు ఆయుర్వేదిక్ ఫార్మసీ Sanjeevini TV ద్వారా ఈరోజు మనం సోరియాసిస్ గురించి మాట్లాడుకుందాము. సోరియాసిస్ అనేది ఒక దీర్ఘకాలికంగా వేధించే ఒక చర్మ వ్యాధి అండి. సోరియాసిస్ అనేది పులుసుల రోగము అంటారు మా ఆయుర్వేదిక్లో, పులుసుల వ్యాధి అంటారు. ఎందుకంటే చర్మం అనేది ఒక పొడిబారినట్టు, స్కిన్ అనేది కొద్దిగా ఎక్కువ రెడ్గా, ఫ్లేక్స్ అనేది ఎక్కువగా వస్తుంటాయి కాబట్టి పులుసుల విధంగా ఉంటుంది కాబట్టి పులుసుల వ్యాధి అని అంటారు. ఇది సోరియాసిస్ అనేది ఎక్కువగా ఒత్తిడి అంటే ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ అంటే ఇప్పుడు మనకు ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పుడు, స్ట్రెస్గా ఎక్కువ ఉన్నప్పుడు మన బాడీలో చర్మ కణాలు అనేది ఉంటాయి. ఆ చర్మ కణాలు అనేది ఎవ్రీ మంత్ అనేది కొత్తవి జనరేషన్ అవుతుంటాయి. దాంట్లో ఏమవుతుంది, సోరియాసిస్లో ఎక్కువగా ఒత్తిడి వల్ల మన చర్మ కణాల్లో భాగంగా టీ సెల్స్ అనేది ఉంటాయి. ఆ టీ సెల్స్ అనేది మంచిగా ఉండే చర్మ కణాల మీదనే అటాక్ చేస్తుందండి. మన బాడీ సెల్స్ మన మంచి దాని మీద అటాక్ చేసి ఆ విధంగా మనకు స్కిన్ అనేది ఎక్కువగా ఫాస్ట్గా డెవలప్ అయ్యేటట్టు చేస్తుంది. దీంట్లో సోరియాసిస్లో మెయిన్ ఎక్కువగా దురద కానీ, ఎర్రగా కావడం కానీ, పొలుసులు కంటే పొట్టుగా చేప పొట్టులా రాలిపోవడం కానీ అనేది లక్షణాలు అనేది ఉంటుంది. మా ఆయుర్వేద ప్రకారం చూసుకుంటే సోరియాసిస్ అనేది కారణాలు అనేది పర్టికులర్గా ఎవరు ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ అంటారు కాబట్టి ఇది ఒత్తిడి వల్ల వస్తుంటుంది. అలాగే మన జెనెటిక్ ఫ్యాక్టర్స్ వల్ల వస్తుంటుంది. అలాగే కాన్స్టిపేషను, వాత కఫ ప్రకృతి ఉన్న వాళ్ళకి ఎక్కువగా వస్తుంటుంది. కాబట్టి దీని ద్వారా మనము ఏ విధంగా ట్రీట్మెంట్ చేసుకుందాం అనేది మనం చూసుకుందాం. ఆయుర్వేద ప్రకారము ట్రీట్మెంట్ అనేది రెండు రకాలుగా ఉంటుందండి. ఒకటి ఏంటంటే శమన ఔషధి, ఒకటి ఏంటంటే శోధన ఔషధి. శమన ఔషధి అంటే ఓన్లీ మెడిసిన్స్ అండి. మెడిసిన్స్ ద్వారా మనం రోగాన్ని ట్రీట్మెంట్ చేయడం. అదే శోధన ఔషధి అంటే మాత్రం బాడీని ముందుగా శుద్ధి చేయాలన్నమాట. పంచకర్మ అనేది ఉంటాయి మా ఆయుర్వేదిక్లో. పంచకర్మలు అంటే వమన, విరేచన, వస్తి, నస్యం, రక్తమోక్షణ అనేది ఒక 5 రకాలుగా ఉంటాయి. ఇప్పుడు పేషెంట్ కండిషన్ బట్టి, టైప్ ఆఫ్ సోరియాసిస్ బట్టి కొంతమందికి స్ట్రెస్గా ఎక్కువ ఉన్న వాళ్ళకు శిరోధార చేస్తామండి. శిరోధార అంటే నుదుటిపైన ఆయిల్ పోయడం ఒక థెరపీ ఉంటుంది. జస్ట్ ఆ స్ట్రెస్ ఫ్యాక్టర్ నుంచి వచ్చిన వాళ్ళకైతే మాత్రం జస్ట్ ఓన్లీ బై శిరోధార తగ్గిపోతుంటుందండి. అలాగే కొంతమందికి రోగనిరోధక శక్తి తక్కువ ఉండడం వల్ల వచ్చినప్పుడు వాళ్ళ కారణాలు ఏంటి, ఇప్పుడు కాన్స్టిపేషన్గా ఉంటుంది, కొంతమంది నిద్ర లేకపోవడము, ఇవన్నీ ఉన్నప్పుడు కొంత వాళ్ళ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చేసుకుంటూ మనం మెడిసిన్స్ అనేది ఇచ్చుకుంటూ పోతే కంపల్సరీ అనేది ఈ రోగం అనేది తగ్గుతుందండి. ఆయుర్వేదిక్లో శమనౌషధి అంటే ఇప్పుడు ఓన్లీ మెడిసిన్ చూసుకుంటే మన రక్తశుద్ధి రిలేటెడ్ అంటే మా మంజిష్టాది కానీ, సారివ ఆసవ కానీ, గంధక రసాయన కానీ ఈ విధంగా ఉంటాయండి. అలాగే రసౌషధులు చూసుకుంటే వ్యాధిహరణ రసం కానీ, రసమాణిక్యాలు కానీ, అదే మనం ఈరోజు ట్రీట్మెంట్ ప్రకారం చూసుకుంటే, శమన ఔషధుల ప్రకారం చూసుకుంటే రసమాణిక్యాలు అది ఒక రసం అంటే మెడిసిన్ ఉంటుందండి. అలాగే గంధక రసాయనము, మహామంజిష్టాది కషాయము, సారిపద్యాసవము, గంధకం అంటే సల్ఫర్ రిలేటెడ్ మెడిసిన్స్ అనేది ఉంటాయి, పైపూతకు పోవడానికి కూడా ఉంటాయి. కానీ మెయిన్ ఏంటంటే మన ట్రీట్మెంట్ గురించి ఆలోచన చేసే ముందు ఫస్ట్ కారణం ఏందనేది చూసుకుంటే మనకు ట్రీట్మెంట్ అనేది ఈజీగా అవుతుందండి. మనం ఈరోజు సోరియాసిస్ యొక్క చికిత్సా విధానం గురించి తెలుసుకుందాం. చాలామంది ఏం చేస్తారంటే చికిత్సా విధానం అనగానే మందులు ఏ విధంగా తొందర తగ్గుతుంది అనేది ఆలోచన చేస్తారు. కానీ ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మనకు ఏంది కారణం అనేది మనం ఫస్ట్ చూసుకోవాలండి. What is the cause అనేది చూసినప్పుడు మనకు రోగ నిర్ధారణ కరెక్ట్ వస్తుంది, దాన్ని బట్టి ట్రీట్మెంట్ కూడా కరెక్ట్ అవుతుంది. చాలామంది ఏం చేస్తారు అంటే ట్రీట్మెంట్ అసలు లేదు ఆయుర్వేదిక్లో, ఎక్కడైనా కానీ ఏ సిస్టంలో అయినా కానీ ఓన్లీ మెయింటెనెన్స్ అవుతుందని చెప్తారు. కానీ మా గురు ఆయుర్ కేర్ హాస్పిటల్ ప్రకారము చాలా కేసెస్ అయితే చాలా మట్టుకు మంచి రిజల్ట్ 90-95% అయితే రిజల్ట్స్ బాగా వచ్చాయండి. కానీ దీంట్లో ఏంటంటే ఆయుర్వేదిక్ సిస్టంలో రోగి యొక్క ప్రకృతిని డిసైడ్ చేస్తాం మేము. వాళ్ళ ఆక్యుపేషన్ ఏంది, ఎందుకు వచ్చింది, వాళ్ళ మొత్తం హిస్టరీ కేస్ స్టడీ తీసుకుంటాం. కేస్ స్టడీ తీసుకొని ఎందుకు వచ్చింది అనేది మనం రోగ నిర్ధారణ చేసి దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ అనేది నిర్ధారిస్తాం. మా దగ్గర కొన్ని 10 నుంచి 20 సంవత్సరాలు తిరిగిన వాళ్ళు కూడా మా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఒక 6 మంత్స్లో పూర్తిగా నయమయ్యారండి. మందులు చెప్పుకుంటే చాలా ఉన్నాయండి. మనం గూగుల్లో కొట్టినా కానీ ఆయుర్వేదిక్ మెడిసిన్స్ అంటే కూడా చాలా వస్తాయి. అలా చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్టే ఉందండి. కానీ ఏదైనా కానీ first cause, treat the root cause అనేది ఆయుర్వేదిక్ ప్రకారం ఉంటుంది. కాబట్టి కారణం ఏంది అనేది చూసుకోవాలి. కొంతమందికి హెయిర్ కలర్స్ నుంచి వస్తుంది. హెయిర్ కలర్స్ మనం బంద్ చేస్తే ఆటోమేటిక్ సోరియాసిస్ తగ్గిపోతుందండి. కొంతమందికి ఇండైజెషన్ నుంచి వస్తుంది. కొద్ది వాళ్ళకు డైజెషన్ అనేది సెట్ చేసేసి లైఫ్ స్టైల్ సెట్ చేసేస్తే ఆటోమేటిక్ తగ్గిపోతుంది. ఇవన్నీ ఒక టైలర్డ్గా ఎవ్వరు నిర్ధారించలేదు కాబట్టి ఇది రోగం తగ్గదని చాలామంది చెప్తున్నారు. మేము ఎక్స్పీరియన్స్ 20 సంవత్సరాల అనుభవంతో చెప్తున్నాం కాబట్టి ఏంటంటే ఒక పర్టికులర్ కేస్ స్టడీ అనేది చేయాలి. చేసి వాళ్ళ ప్రకృతి ఏంది, వాతం పిత్తం కఫము ఏంది, ఊజింగ్ ఉందా, డ్రై ఉందా, ఇచ్చింగ్ ఎక్కువ ఉందా, స్కేల్ ఎక్కువ ఉందా అనేది మనం చూడాలి. అవి దాన్ని బట్టి మనం వాత పిత్త కఫం అనేది మా ఆయుర్వేదిక్లో డిసైడ్ చేసి దాన్ని బట్టి ట్రీట్మెంట్స్ ఇస్తామండి. ఆయుర్వేదిక్లో ఖచ్చితమైన ట్రీట్మెంట్ అయితే ఉందండి. కానీ ఏదైనా అనుభవజ్ఞులైన డాక్టర్స్ సలహా ద్వారా మీరు మందులు తీసుకోవడం ఉత్తమం అండి.